ఏం చేయలేదు సార్. ముందు ప్రభుత్వం తిరిగి తిరిగి మేము అల్లాడాము. ఆఖరాకు బీపు కార్డు కూడా మాకు రాలా.
విజయసాయి రెడ్డిని జగన్ అన్నని గెలిపించుకోవడానికి మేము సిద్ధం.
చంద్రబాబుని ఎండలో నుంచి నీళ్ళలోకి వచ్చినంత చల్లగా ఉంది మాకు జగన్ ప్రభుత్వం.
కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా.
నాకు చేయూత పడింది, గుడి వ్యాపారంలో పెట్టుకున్నాను తీసుకొచ్చి. ఆసరా పడింది, గుడి వ్యాపారంలో పెట్టుకున్నాను. పింఛను వస్తుంది. ఆ పింఛను కూడా నాకు తెలుగుదేశంలో ఉన్నప్పుడు రాలా. నాకేమంటే పిల్లకాయలు చిన్నప్పుడే మా భర్త వదిలి వెళ్ళిపోయాడు. చాలా సంవత్సరాల కింద నుంచి నాకు ఏదీ రాలా. తర్వాత జగనన్న వచ్చిన తర్వాత నాకు పింఛను వచ్చింది. ఈ పింఛను కూడా ఇది 5వ సంవత్సరమే నాకు వచ్చింది కూడా. ఈ పింఛను వస్తే నాకు షుగరు బీపీ ఉంది, ఆ మందులకి టిఫిన్కి. తర్వాత జగనన్న వచ్చిన తర్వాత బీపీ కార్డు కానీ పింఛను కానీ మా బోటి వాళ్ళకి భర్త లేని వాళ్ళకి సహాయం, ఒంటరి మహిళ దాంతోనే బతుకుతున్నాం.